మనకి ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు అనేవి వస్తాయి. ఆ టైంలో నదులలో స్నానం ఆచరించడం చాలా పవిత్రంగా భావిస్తాము. ఈ వీడియోలో అసలు ఈ పుష్కరాలు అనేవి ఎందుకు జరుపుకుంటామో తెలుసుకుందాం. ఇంక రియాలిటీలోకి వచ్చేస్తే తుందిల్యుడు అని ఒక మహర్షి ఉండేవాడు. ఆయన వరుణదేవుడి అంశతో జన్మించిన ఆయన. ఆయన ఒకరోజు చాలా బాధపడతారు అనమాట. ఎందుకంటే మనుషులందరూ నదులలో వెళ్ళి స్నానం చేయడం వల్ల నదులకు మాలిన్యం అంటుకుని ఆ నదులు అనేవి అపవిత్రం అవుతున్నాయని చెప్పి ఆయన బాధ. ఇక్కడ మాలిన్యం అంటే ఫిజికల్గా కాదు, ఏదో ప్లాస్టిక్ వేయడమో లేదా ఏదైనా చెత్త నదిలో వేయడమో ఆయన ఉద్దేశం కాదు. మాలిన్యం అంటే మనం ఎన్నో పాపాలు చేసి నదులలో స్నానం చేయడం వల్ల అవి అపవిత్రం అవుతున్నాయని చెప్పి ఆయన ఉద్దేశం. ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే ఒక గ్లాస్ వాటర్లో సాల్ట్ వేసినంత మాత్రాన వాటి కలర్ ఏం చేంజ్ అవ్వదు, కానీ వాటర్ యొక్క టేస్ట్ మాత్రం చేంజ్ అవుతుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మాలిన్యం అంటే ఏంటి అని. సో ఆయన పరమేశ్వరుడికి తపస్సు చేయడం మొదలుపెట్టాడు. ఆయన తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ఆయనకి ప్రత్యక్షమయ్యి ఆయన కోరిక ఏంటో కోరుకోమని చెప్పాడు. అప్పుడు ఆయన, స్వామి, నీ అష్టమూర్తి రూపాలలో గంగాధర మూర్తిని నాకు సమర్పించు అని చెప్పి ఆయన అడుగుతారు. ఇప్పుడు శివుడు ఆయన కోరికను నెరవేర్చి శివుడి దగ్గర ఉన్న ఒక కమండలంలో ఆయన్ని పెడతారు. అప్పటి నుంచి ఆయనకి పుష్కరుడు అని పేరు వస్తుంది. సో అలాగా ఆయనకి నదులలో ఉన్న మాలిన్యాన్ని తొలగించే శక్తి అనేది పుష్కరుడికి వస్తుంది. ఈ విషయం ఆ నోట ఈ నోట పడి బ్రహ్మదేవుడికి తెలుస్తుంది అనమాట. ఆయన అప్పుడు శివుడి దగ్గరికి వచ్చి, స్వామి, ఇంత శక్తివంతమైన పుష్కరుడిని నీ కమండలంలో పెట్టుకుంటే ఎలా? నేను ఈ సృష్టి మొత్తాన్ని చేస్తాను కాబట్టి ఈ నదులను పవిత్రం చేయడానికి నాకు ఉపయోగపడుతుందని చెప్పి అంటాడు. సరే అని చెప్పి శివుడు కూడా అప్పుడు పుష్కరుడిని బ్రహ్మదేవుడి దగ్గర ఉన్న కమండలంలోకి వెళ్ళమంటాడు. పుష్కరుడు అయిష్టంగానే బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్తారు. మీకు ఇంద్రుడు అహల్య స్టోరీ తెలిసిందే కదా, అదంతా డిస్కస్ చేయలేం. కానీ సింపుల్గా చెప్పాలంటే కొన్ని రీజన్స్ వల్ల గౌతమ మహర్షి ఇంద్రుడిని శపిస్తాడు, నువ్వు సహస్రాక్షకుడివి అయిపోతావు అంటే ఆయన ఒంటి నిండా కళ్ళు అనేవి వస్తాయి. ఇంద్రుడు పడే బాధ బ్రహ్మదేవుడు చూడలేక సరస్సును చేసి పుష్కరుడు ఉన్న కమండలం నుంచి కొన్ని నీళ్లు దాంట్లో వేస్తారు. ఇంద్రదేవుడు ఆ సరస్సులో స్నానం ఆచరించిన తర్వాత ఆయనకి శాప విముక్తి కలిగి నార్మల్గా మారుతారు. సో అప్పుడు అందరికీ తెలిసిందనమాట పుష్కరుడికి అంత శక్తి ఉంది అని. సో అప్పుడు బృహస్పతి దేవతలు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఆ పుష్కరుడిని మాకు ఇవ్వండి, మేము మా నదులను పవిత్రవంతం చేసుకుంటామని చెప్పి అడుగుతారు. కానీ అప్పుడు బృహస్పతి దగ్గరికి వెళ్ళడానికి పుష్కరుడు ఇష్టపడడు. అప్పుడు బృహస్పతి ఘోరమైన తపస్సు చేస్తాడు బ్రహ్మదేవుడి కోసం. ఇంకా బ్రహ్మదేవుడు కూడా వీళ్ళిద్దరి మధ్య ఒక ఒప్పందం పెడతాడు. అదేంటంటే పుష్కరుడు మొత్తానికి బృహస్పతి దేవతల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏడాదిలో కొన్నిసార్లు మాత్రం వెళ్తే చాలు అని చెప్పి బ్రహ్మదేవుడు పుష్కరుడితో చెప్తాడు. సో అలాగా పుష్కరుడు వచ్చి మన నదులలో కలిస్తే మన నదులు పవిత్రవంతం అవుతామని చెప్పి మనం నమ్ముతాం. మరి మనకి పుష్కరాలు పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి మాత్రం ఎందుకు వస్తాయి? దీని గురించి అర్థం చేసుకోవాలంటే బ్రహ్మదేవుడు పుష్కరుడిని ఏడాదికి ఒక్కసారి వెళ్ళమన్నారు కదా, అది గురుగ్రహం బేస్ చేసుకుని వెళ్ళమన్నారు. ఇంకా డీటెయిల్గా అర్థం చేసుకోవాలంటే మనకి పన్నెండు దివ్యమైన నదులు ఉన్నాయి అండ్ అలాగే పన్నెండు రాశులు ఉన్నాయి. మనకున్న రాశులకి అలాగే పన్నెండు నదులకి కనెక్షన్ ఉందన్నమాట.
దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. మనం మేషరాశి నుంచి మొదలెట్టాం అనుకోండి, అంటే గురుగ్రహం మేషరాశిలో ఉన్నాడు అనుకోండి, ఇప్పుడు పుష్కరుడు గంగా నదిలోకి ఎంటర్ అవుతాడు. దాని తర్వాత వృషభ రాశిలోకి వెళ్తాడు. అలాగా మళ్ళీ మేషరాశిలోకి రావడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది గురుగ్రహానికి. సో అలాగా ఒక్కొక్క రాశికి దానికి సంబంధించిన నదులకు పుష్కరాలు రావాలంటే పన్నెండు సంవత్సరాలు టైం పడుతుంది.